హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తెలివితేటలు మరి ఎన్ని కలిగి ఉన్నను కర్మదాటక చాలు ఘనుడు లేడు. తెలివితేటలు మరి ఎన్ని కలిగి ఉన్నను కర్మదాటక చాలు ఘనుడు లేడు. మంచి అయినను చెడు అయిన త్రుంచకుండా, మంచి అయినను చెడు అయిన త్రుంచకుండా బ్రహ్మ మీకిచ్చి పంపును బరువు మాల, బ్రహ్మ మీకిచ్చి పంపును బరువు మాల, కర్మలన్నీ చేర్చిన కంఠమాల. ఆ ఆ.
భావము: బుద్ధి కర్మానుసారిణిగా ఉందా, ఆత్మానుసారిణిగా ఉందా అని సద్గురువు ప్రశ్న. మానవుడు ఎప్పుడూ ప్రారబ్ధ కర్మను గురించి వేదన పడుతూ కర్మను అధిగమించాలని, ఏవేవో చేయాలని, కావాలని ఆరాటపడుతూ ఉంటాడు. సంధింపబడిన బాణం అయి మానవ పుట్టుకకు కారణం అయిన ప్రారబ్ధ కర్మను తప్పించుకోవడం కోసం ప్రయత్నం వృధా. ఆ ప్రయత్నం వదిలేసి మనిషికి ఇచ్చిన తెలివిని, బుద్ధిని ఆత్మానుసారిణిగా మార్చుకొని స్వామిలో లయం అవడానికి ఉపయోగించుకోవాలి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.